Welcome to my channel Bhavani Ladies World.
చాలామంది ఫ్యాన్సీ షాప్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము, ఎలా చేయాలి, ఎక్కడ ఐటెం తెచ్చుకోవాలి, ఇలాంటి క్వశ్చన్స్ అయితే చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు. వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియో. నాకు తెలిసి లేడీస్ ఈజీగా స్టార్ట్ చేసుకునే బిజినెస్లో ఇది ఒకటి. ఈ ఫీల్డ్ అంటే లేడీస్కి అయితే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, అంతేకాకుండా ఇష్టం కూడా ఉంటుంది. నా ఇష్టంతోనే నేను కూడా ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను.
ఇది బ్లౌజ్ ఏ కలర్ వచ్చింది మేడం? చీర మొత్తం ఎక్కువ వైలెటే వచ్చిందిగా. ఇగో ఇట్లా బాగుందిగా.
చూశారు కదా, ఈ బిజినెస్లో మనకున్న ప్లస్ పాయింట్ ఏంటంటే మన దగ్గరకు వచ్చే కస్టమర్స్ కూడా లేడీసే ఉంటారు. మన ఇష్టాలు లాగానే వాళ్ళ ఇష్టాలు ఉంటాయి కాబట్టి మనం ఐటెం కూడా ఈజీగా సేల్ చేయొచ్చు.
దాంట్లో కూడా వైలెట్ సైడ్స్వి సిల్వర్వి ఏమన్నా.
కాకపోతే ఏ పనిలో అయినా ఇంట్రెస్ట్ అనేది ఉండాలి, ఇష్టం ఉండాలి. ఈ రెండు ఉంటే ఏ పని కూడా కష్టం అనిపించదు. ఇక మనం విషయానికి వచ్చేద్దాం. నన్ను చాలామంది అడిగిన క్వశ్చన్స్ ఏంటి అంటే, ఫ్యాన్సీ షాప్ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఎంత ఇన్వెస్ట్మెంట్ అవసరమో అని అడుగుతున్నారు. ఇన్వెస్ట్మెంట్ అనేది మన ఇంట్రెస్ట్, మన కెపాసిటీని బట్టి ఉండాలి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము, ఇంట్లో స్టార్ట్ చేస్తున్నాము అనుకునే వాళ్ళు తక్కువ బడ్జెట్తో ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. మినిమం 10,000తో కూడా ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడున్న జనరేషన్కి ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఆన్లైన్ బిజినెస్. హోల్సేల్ షాప్కి వెళ్ళి మనం ఐటెం తీసుకొని వచ్చి ఆన్లైన్లో కూడా సేల్ చేయొచ్చు. దీనివల్ల ప్లస్ ఏంటి అంటే రెంట్ కట్టక్కర్లేదు, వర్కర్స్ అవసరం లేదు, ఇలాంటివన్నీ ప్లస్ పాయింట్స్. ఇంట్లో ఉండి కూడా ఇలా బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. లేదు ఒక షాపే పెట్టాలి అనుకుంటే కొంచెం ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువ అవసరం ఉంటుంది. చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్ కూడా అదే, ఇన్వెస్ట్మెంట్ ఎంత ఎంత అయితే స్టార్ట్ చేయొచ్చు అంటున్నారు. ఈ బిజినెస్కి ఇన్వెస్ట్మెంట్ ఎంత అనేది మన కెపాసిటీ మీదే ఆధారపడుతుంది. మనం ఎంత ఇన్వెస్ట్ చేయగలము అనే దాని మీదనే ఉంటుంది. 1,00,000 రూపాయలు పెట్టి బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, 10 లక్షలు పెట్టి బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. అలా అని చిన్న విలేజ్ అనుకోండి, 10 lakhs పెట్టి బిజినెస్ స్టార్ట్ చేస్తే లాసే కదా. అందుకే మనమున్న ఏరియాని బట్టి, మన కెపాసిటీని బట్టి ఇన్వెస్ట్మెంట్ అనేది ఉంటుంది. ఏ బిజినెస్లో అయినా ఎక్స్పీరియన్స్ అవసరం, అంతే ఈ బిజినెస్ కూడా ఎక్స్పీరియన్స్ ఉంటే బెటర్గా షాప్ అనేది స్టార్ట్ చేయొచ్చు. మనకి ఏం ఎక్స్పీరియన్స్ లేనప్పుడు ఏ ఐటెం తేవాలి, ఎక్కడ తేవాలి, ఇలాంటివన్నీ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. కాబట్టి ముందుగా మనం షాప్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఫ్యాన్సీ షాప్లో ఒక 6 మంత్స్ మనం వెళ్ళి వర్క్ చేసినా కానీ మనకి చాలా ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. లేదు అంటే మనం ఐటమ్స్ మీద ఎక్కువగా గ్రిప్ ఉండాలి, ఏ ఐటమ్స్ ఎక్కువగా రన్ అవుతున్నాయి, లేటెస్ట్ ఫ్యాషన్ ఏంటి, ఇలాంటి మనం అంతా ఐడియా ఉంటే మాత్రం ఈజీగా బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. నా ఎక్స్పీరియన్స్లో నాకైతే ఒక విషయం అర్థమైంది, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది.
మనం బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము, ఒక 1 lakh పెట్టి బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునేటప్పుడు మనం స్టాక్ తెచ్చుకోవడానికి వెళ్ళేటప్పుడు 50,000 తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే మనం ముందుగా 50,000 పట్టుకొని వెళ్ళి స్టాక్ తెస్తాము. అవి సేల్ కాకపోయినా, బిజినెస్ రన్ అవ్వకపోయినా మొదలుపెట్టిన బిజినెస్ అయితే ఆపలేం కదా, మళ్ళీ ఐటెం తీసుకురావాలి. అప్పుడు మనకి కొంచెం ఐడియా వస్తుంది, ఇప్పుడు తెచ్చిన ఐటెం సేల్ అవ్వలేదు కాబట్టి ఏ మోడల్స్ తేవాలి, ఏ వెరైటీస్ తేవాలి, ఏవి అడుగుతున్నారు కస్టమర్స్ అనేది మనకి కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది. కాబట్టి ఆ మిగిలిన 50,000 పెట్టి ఆ ఐటెం తీసుకొని రావచ్చు. ఇప్పుడు ఈ ఐటెం తీసుకుని వస్తాం కాబట్టి పాత ఐటెం కూడా వీటితో పాటు చిన్నగా సేల్ అవుతుంది, మనకి ఇబ్బంది అనేది ఉండదు. అలా కాకుండా 1 lakh పెట్టి ఒకేసారి మనం అంతా ఐటెం తీసుకొని వచ్చి అవి సేల్ కాక మళ్ళీ మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ లాక ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఇలాంటివన్నీ ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే కొంచెం బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఆలోచించి ఇలాంటి చిన్న చిన్న విషయాల దగ్గర ఎక్కువగా ఆలోచించి బిజినెస్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకొక డౌట్ ఎక్కువగా అడుగుతూ ఉంటారు, ఫర్నిచర్ ఎలా చేయించుకోవాలి అని అడుగుతూ ఉంటారు. ఫర్నిచర్ అనేది మనం తెచ్చే ఐటమ్ని బట్టి ఫర్నిచర్ అనేది చేయించుకోవాలి. ఫ్యాన్సీ షాప్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. 1 గ్రామ్ ఐటమ్ ఎక్కువగా పెట్టాలి అనుకున్నప్పుడు దానికి తగ్గ ఫర్నిచర్ చేయించుకోవాలి. జనరల్ ఫ్యాన్సీ పెట్టాలి అనుకున్నప్పుడు దానికి తగ్గట్టు ఫర్నిచర్ చేయించుకోవాలి. ఇలా నాలా బ్యాంగిల్ స్టోర్ పెట్టాలి అనుకున్నప్పుడు దానికి తగ్గట్టు ఫర్నిచర్ చేయించుకోవాలి. కాబట్టి ఫర్నిచర్ ఎలా చేయించుకోవాలి అనేది మనం పెట్టే ఐటమ్ని బట్టి ఉంటుంది. నేను స్టార్ట్ చేసేటప్పుడు నేను పెద్దగా బ్యాంగిల్ స్టోరే స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేశాను కాబట్టి దానికి తగ్గట్టు ఇలా ర్యాక్స్ అయితే చేయించుకున్నాను. మీరు కూడా మీరు ఏ టైప్ ఐటెం పెట్టాలి అనుకుంటే దానికి తగ్గట్టు ఫర్నిచర్ చేయించుకోవాలి. మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తాము అనే దాన్ని బట్టి కూడా ఫర్నిచర్కి ఎంత అమౌంట్ పెట్టాలి అనేది డిసైడ్ అవ్వాలి. ఫర్నిచర్ ఎంత గ్రాండ్గా చేయించుకున్నా కానీ మన దగ్గర ఐటెం లేకపోతే ఇబ్బందే కదా. అందుకే బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ ఎంత, దేనికి ఎంత ఖర్చు పెట్టాలి అనేది మనమే డిసైడ్ అవ్వాలి. నన్ను చాలామంది ఫర్నిచర్కి ఎంత ఖర్చు అవుతుంది అంటారు. మీ ఏరియాలో మీరు తీసుకునే షాపుని బట్టి కదా ఫర్నిచర్ చేయించుకునేది, ఎంత ఖర్చు అవుతుంది అనేది నేను డిసైడ్ చేయలేను. మీరే డిసైడ్ చేసుకొని ఎంత అమౌంట్ పెట్టాలి అనేది కూడా మీరే డిసైడ్ చేసుకొని ఫర్నిచర్ అనేది చేయించుకోండి. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం ఫర్నిచర్కి ఎక్కువగా ఇన్వెస్ట్ చేయకుండా ఎక్కువగా స్టాక్ తీసుకురావడానికే చూడండి. మన దగ్గర ఐటెం ఎంత మంచిగా ఉంది అని చూస్తారు కానీ కస్టమర్ ఫర్నిచర్ ఎలా ఉంది, ఫర్నిచర్ గ్రాండ్గా ఉందని అయితే ఎవరు చూడరు. ఎలా ఉందండి ఈ వీడియో? నెక్స్ట్ వీడియోస్లో అసలు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసేవాళ్ళు ఎలా స్టార్ట్ చేయాలి, ఐటెం ఎలా తెచ్చుకోవాలి, కస్టమర్స్తో ఎలా ఉండాలి అనేది నాకు తెలిసిన విషయాల గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Please like, share and subscribe to my channel Bhavani ladies world.